ఇవాళ ఏది పడితే అది మాట్లాడు కేసీఆర్ గారి మీద, నోరున్నదని చెప్పి ఏది పడితే అది మాట్లాడతారా? బీజేపీ పార్టీ నాయకులు ముఖ్యంగా బండి సంజయ్ గారు, ఇలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన లండన్లో వలేసి పడతాడు పులినోనడు. నేనైతే నాకు తెలిసాను వలేసి పట్టేది కుందేలల్ని, పులిని పడతారు ఎవడన్నా వలేసి? దానికి ట్రాంక్విలైజర్లు ఇస్తారు, బాణంతో కొట్టి షూట్ చేసి మత్తు మంది ఇచ్చి కొట్టి అప్పుడు పడతారు.
కేసీఆర్ను దొరకబట్టే బోన్ తయారు కాలేదు.
నేను ఇది మాట్లాడితే అంటే నీ సినిమాలు చిన్నప్పుడు బాగా చూస్తున్నాను, కాలేజీలో చూడలేదు. నా కొడుకు అరే గివిడే గిట్లానంటే, డాడీ ఈ మధ్య త్రిబుల్ ఆర్ సినిమా వచ్చింది డాడీ, దాంట్లో కూడా వలేసి పడతాడు కానీ ట్రాంక్విలైజర్ కొట్టిన తర్వాత పడతాడు వాడు, వలేసి పడతాడు అని చెప్పారు. నేను చూడలేదు, చూసారా త్రిబుల్ ఆర్ అంటే సినిమా? దాంట్లో పడుతున్నాడు కదా పులిని, ట్రాంక్విలైజర్తో కొట్టిన తర్వాత పడతాడు. అంటే ఏది పడితే అది మాట్లాడుడే. ఈ కాంగ్రెస్ పార్టీలకు బీజేపీలకు చెప్పదలుచుకున్నాం, మేము రాజ్యాధికారం కోసం పార్టీ పెట్టలేదు. ఫస్ట్ మైండ్ it, ఈ రాష్ట్రం సాధించాలని పెట్టినటువంటి వాళ్ళం మేము. రాష్ట్రాన్ని సాధించినాం, తెలంగాణలో అభివృద్ధి దశ తీసుకెళ్తామనుకున్నాం, తీసుకెళ్ళినాం. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. కృష్ణా గోదావరి నీళ్లు తీసుకొస్తాం కోటి ఎకరాల కన్నాం, తెచ్చి చూపించినాం. సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో గెలుస్తాం, ఓడిపోతాం, అది పెద్ద సీరియస్గా తీసుకునే వాళ్ళం కాదు. అధికారం కోల్పోతే పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోతే ఇంట్లో వండేటోళ్ళం కాదు మేము. ఈ దేశ ప్రజలు చాలా ఒక్కొక్క ఒక సందర్భంలో ఒక విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ముగించే ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రేపు ఇరవై ఆరు జనవరి ఛబ్బీస్ జనవరి రాజ్యాంగం రాసి అమలు కోసం పెట్టుకున్నటువంటి దినం అది, ట్వంటీ సిక్స్. స్వాతంత్రం వచ్చింది కదా ఫిఫ్టీన్త్ ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్లా. మళ్ళీ గిదేంది అని అడిగిండు నన్ను ఒకసారి చిన్నప్పుడు, ట్వంటీ సిక్స్ జనవరి ఎందుకు స్వాతంత్రం వచ్చింది, మరి ఇది ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం ఆవిష్కరించుకున్న రోజు అది. ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి ఎన్నికలు, భారతదేశంలో మొదటిసారి ఎన్నికలు జరిగితే పోటీ చేస్తే ఓడగొట్టింది ఈ దేశ ప్రజలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడగొట్టినటువంటి దేశ ప్రజలు, మన ప్రజలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధమైన తీర్పులు ఇస్తారు. కాబట్టి.